Zoya Helping Hands Chand Boda వారి ఆధ్వర్యంలో ముహమ్మద్ ప్రవక్త గారి సందేశాత్మక “శాంతి మార్గం – 2026 క్యాలెండర్ను SDPI నాయకులు మరియు చాంద్ బాడ పెద్దల చేతుల మీదుగా ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా SDPI జాతీయ కార్యవర్గ సభ్యులు హాఫిజ్ అతావుల్లా ఖాన్ మాట్లాడుతూ ముహమ్మద్ ప్రవక్త ప్రపంచ మానవాళికి శాంతి మార్గదర్శిగా నిలిచారని పేర్కొన్నారు. SDPI Nandyal అసెంబ్లీ అధ్యక్షులు ఫాజిల్ దేశాయ్, Zoya Helping Hands అధ్యక్షులు షేక్ కరీముల్లా మాట్లాడుతూ ముహమ్మద్ ప్రవక్త జీవితం అన్ని వర్గాలకు ఆదర్శమని తెలిపారు. ఈ కార్యక్రమంలో SDPI నాయకులు, చాంద్ బాడ వాసులు పాల్గొన్నారు.
वबरकातुहू। आज बहुत ही बड़ी खुशी और मसर्रत की बात है, Zoya helping hand society की जानिब से एक कैलेंडर जिसका आज आगाज़ किया गया है। ये बहुत ही बेहतरीन और बहुत ही असरअंदाज अंदाज में इसको बनाया गया है। तो इन्होंने ख्याल किया कि इंसान सुबह में अपनी नींद से बेदार होकर के रात फिर सोने तक इसकी ज़िंदगी किन किन मरहलों में गुजरती है, उन मरहलों में किस तरीके से अपनी ज़िंदगी को गुजारना चाहिए, उसमें बहुत सारी इसमें आक़ा दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम की अहादीस हैं और इसी तरह से गांधी ने क्या फरमाया है वो भी है, और इसी तरह हमारे मुल्क के जो बड़े बड़े दानिश्वर और बुज़ुर्ग हस्तियाँ जिन्होंने जो जो मैसेज दिया है इंसान की ज़िंदगी के ताल्लुक़ से, मुख्तसर तौर पर इन्होंने इसके अंदर वो भी इसके अंदर वो शामिल किया है। लिहाजा ये कैलेंडर सारी आवाम के लिए बहुत ही बेहतरीन तौर पर एक काम आने वाली चीज़ है। अगर इंसान इसको देख करके और रोज़ाना वो अपनी ज़िंदगी किस तरीके से गुजारे। मैं इनके लिए बहुत ही मुबारकबाद पेश करता हूँ कि अल्लाह ताला इनको आगे भी और भी बहुत सारे बड़े बड़े काम अंजाम देने की अल्लाह इनके लिए सहूलतें अता फ़रमाए और तौफ़ीक़ अता फ़रमाए।
“శాంతి మార్గం – 2026 దావతి క్యాలెండర్” అని ఈరోజు క్యాలెండర్ మనం ఆవిష్కరించడం జరిగింది. చాలా మాకు కూడా చాలా గౌరవంగాను గర్వంగాను ఉంది. ఎందుకంటే ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి ఏం మాట్లాడారు, ఆయన గొప్పతనం ఏమిటి, ఒక యూదుడు ఆయన పుస్తకంలో ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలమైన వ్యక్తులలో ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకరైన ఆయన రాసుకోవడం జరిగింది. అలా ఎందుకు రాశారని ఆయన ప్రశ్నిస్తే, ఆయన ప్రపంచీకరణగాను అలా ధార్మికంగాను సక్సెస్ఫుల్ అయిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పడం జరిగింది. నేడు ఒక మనిషి వ్యక్తిగత జీవితంలోనూ వైవాహిక జీవితంలోనూ ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలాంటి సూత్రాలను మనం అవలంబించాలని ఆయన గారు 1500 సంవత్సరాల క్రితమే ఆయన పుస్తకంలో రాయడం ఈరోజు ఎంతో ఆయనకు ప్రత్యేకత మేము ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు ఇటువంటి సందేశాత్మక క్యాలెండర్ను మన ద్వారా మన జోయా మిర్రర్ హౌస్ ప్రొపరేటర్ అయినటువంటి కరీముల్లా గారు మన ద్వారా ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషకరమైన విషయం. ఇవి యొక్క సందేశం ప్రతి ఒక్క ఇంటికి చేరాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆయనకు అభినందిస్తున్నాను.
మహాప్రవర్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితం గురించి మరియు ఇస్లాం యొక్క మార్గదర్శి, కేవలం ఇస్లాం ఒక్కటి కాదు, ప్రపంచ మానవాళికి ఒక మార్గదర్శిగా ఉన్న మహాప్రవర్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఆయన గురించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు ఏ విధంగా చెప్పినారు, ఏ విధంగా ఆయన మార్గదర్శిగా ఉన్నారు, కేవలం ఇస్లాం ఒక్కటి కాదు, యావత్ మానవాళికి ఒక మార్గదర్శిగా ఉన్నారు మహాప్రవర్త గారు. అలాంటి మహాప్రవర్త గారి యొక్క సందేశాలు మరియు ఇస్లాంలో ఎవరు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి అనే ఒక సందేశాత్మక ఇస్లామిక్ క్యాలెండర్ను ఈరోజు ఆవిష్కరించడం జరిగింది.